ఇరవై ఐదవ తారీఖు ప్రశాంత్ నగర్లో రామాలయం ఉంది, వెంకటేశ్వర గుడి కొత్తగా కట్టారు. దాంట్లో ఏంటంటే శ్రీచక్రం వేస్తున్నారు. శ్రీచక్రం ఎందుకంటే వర్ణించి మనకు చెప్తారు. మన లలితా సహస్రం చదువుతున్నాం కానీ శ్రీచక్రం అంటే మనకేంటో తెలియదు, ఎక్కడెక్కడ ఎవరెవరు ఉంటారు మనకు తెలియదు కదా. ఒక ఆవిడ వస్తున్నారు, సుధా గారని వస్తున్నారు అనమాట. అనంతలక్ష్మి గారు కూడా వస్తారు ఆ రోజు. అందరూ వచ్చి మీరు కూడా చూడండి. శ్రీచక్రం వేయడానికి రెండు గంటల సేపు పడుతుంది వేయడానికి. అది మనము మూడు సార్లు లలితా సహస్రం కూడా చదువుదాం. అక్కడ కూర్చొని చదివి అందరూ కూడా చూద్దాం, చూసుకుందాం. అమ్మవార్లు ఎక్కడ ఉంటారు, అమ్మవారు ఎక్కడ ఉంటారు, దాంట్లో వసనీ దేవతలు ఎక్కడ ఉంటారు ఏంటి అన్నీ చెప్తారు వాళ్ళు.
అని చెప్పు.
చూడండి. ఓకే అండి, అందరూ తప్పకుండా రండి.
శ్రీ మాత్రే నమః. జై శ్రీమాత్రే.
ఇరవై ఐదో తారీఖు శ్రీచక్ర పూజకి అందరూ తప్పకుండా రండి.
ప్లేస్ ప్లేస్ చెప్పండి, ప్లేస్ చెప్పండి ఇంకొకసారి, ప్లేస్ ఇంకొకసారి చెప్పండి.
ఓకేనా? రామాలయం ప్రశాంత్ నగర్, మా జేపీ నగర్ దగ్గర ప్రశాంత్ నగర్లో ఉంటుంది గుడి, వెంకటేశ్వర గుడి.
పెద్ద ఆంజనేయ స్వామి టెంపుల్
అది కూడా ఎవరంటే ఆర్ఎస్ బ్రదర్స్ వాళ్ళు కట్టారు, వెంకటేశ్వర కొత్తగా కట్టారు అది. తప్పకుండా రండి.
రామాలయం, వెంకటేశ్వర స్వామి గుడి, ఆంజనేయ స్వామి గుడి మూడు ఉంటాయి ప్రశాంతంగా.
ఆంజనేయ స్వామి గుడి మూడు ఉన్నాయి. ఆవిడ కూడా వస్తున్నారు, ఓనర్ కూడా వస్తున్నారు. ఆ రోజు చాలా బాగా చేసుకుందాం అందరం కూడా. రండి, తొమ్మిదింటికల్లా వచ్చేయండి అందరూ కూడా.
ఎన్నింటికి ఆ రోజు?
భోజనాలు ఏర్పాటు కూడా చేస్తున్నారు అక్కడ. ఓకేనా? తప్పకుండా రండి అందరూ.
మీరు అక్కడ నుంచి ఒక్కొక్కరిని డ్రాప్ చేయండి.
రమగారు పారాయణ బాగా చేశారమ్మా, చాలా బాగుందమ్మా, చాలా సంతోషం.
చాలా సంతోషం అండి, మీరు వచ్చి చేసినందుకు చాలా సంతోషం. ఇంతమంది అష్టలక్ష్ములు మా ఇంటికి వచ్చి పారాయణం చేయించి ఆనందాన్ని ఇచ్చారు నాకు.
నాకు అసలు కన్న వీళ్ళు వచ్చారు, నాకు అసలు తెలియదు. అసలు ఇంకోలా కూర్చోబెట్టారు.
నమస్కారం.
అయినా విడిగా పెట్టారు.
రాజుగారు
మనం రెండు అక్కడ లోపడుతున్నారు రాజుగారు.
రాజుగారు ఏంటి పిలుస్తున్నారు ఈయన?
తీసుకొస్తున్నారా?
రండి ఆ రోజు.
మా ఇంట్లో
లాస్ట్ వారం తప్పకుండా రేపు పారాయణకి, రేపు లేదు ఎల్లుండి బుధవారం మా చెల్లి వాళ్ళు.
ఇదిగోండి. ఎప్పుడు ఏ రోజు?
ఇరవై మూడు వచ్చే శుక్రవారం చెప్పాను, ఆంటీ వస్తారు.
వీలైన తప్పకుండా నేను గ్రూప్లో పెడతాను, రండి.
చెప్పండి ఆయన కొంచెం.
వస్తాను వస్తాను.